స్థానిక కర్నూలు బి క్యాంప్ క్రీడా మైదానంలో వాలీబాల్ శిక్షకుడు రవితేజ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తెలుగు రాష్ట్రాల పద్నాలుగు సంవత్సరాల బాలుర బాలికల వాలీబాల్ పోటీలకు పంతొమ్మిది జట్లు పాల్గొన్నాయి. విజేతలకు బహుమతులు అందజేసిన ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ అలాగే ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనంలో నుండి క్రీడల పట్ల శారీరక ఆరోగ్య పట్ల పట్టు ఉంటుందని ఆయన తెలియజేశారు. విద్యార్థులకు దేహదారుఢ్యం దేశ రక్షణ సామాజిక భద్రత పట్ల ఆయన తెలియజేశారు. క్రీడాకారులు బలంగా కలిగి ఉంటారు. ప్రతిరోజు ఉదయం సాయంకాలం రెండు గంటల సేపు వ్యాయామం చేయడం వల్ల ఎలాంటి రోగాలు రావని ఆయన తెలియజేశారు. విజేతలు ముందు ముందు ఇంకా విజయాలు సాధించి జీవితంలో ఉన్నతమైన స్థానంలో ఉంటారని ఆయన కోరారు. ఓడిపోయిన జట్లను నేటి ఓటమి రేపు విజయానికి మూలమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రమ్య అనుష దత్తు ప్రైవేట్ వ్యాయామ ఉపాధ్యాయులు సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు కొండెపోగు చిన్న సుంకన్న బి క్యాంపు వాలీబాల్ స్నేహితులు అందరూ కలిసి ఈ టోర్నమెంట్ కు సహాయపడ్డారు. శ్రీధర్ విశ్వం స్వాములు రమేష్ అఫ్జల్ అఖిల్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
మన పెద్ద పెద్దలు పూజలు
సార్ అట్లా పట్టుకోండి.
సార్ గారు
Ready sir, ready sir.
David David sir గారు కూడా ఉండాల్సి కోరుతున్నాం.
Okay.
Yes, thank you madam, thank you so much. అలాగే
అట్టే ఉండండి. Ready, smile.
అలాగే గర్ల్స్ విభాగంలో third place goes to clap clap clap.
చూడమ్మా, ఇటు చూడమ్మా. రెడీ, ఓకే, స్మైల్. అట్టే ఉండండి.
Yes, this tournament girls section none
ఈరోజు ఇక్కడ స్థానిక సిల్వర్ జూబ్లీ కాలేజీ ఆవరణలో బీక్యాంప్ యూత్ ఆధ్వర్యంలో మన డిఎస్ఏ వాలీబాల్ కోచ్ రవి ఆ, ఆధ్వర్యంలో అండర్ సబ్ జూనియర్స్ అంటే అండర్ ఫోర్టీన్ వాలీబాల్ క్రీడాకారులు క్రీడాకారిణులు ఒక టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. ఇక్కడికి మొత్తము పది టీములు కర్నూలువి మరియు ఒక మూడు టీములు తెలంగాణ నుంచి ఎల్బీ నగర్ దగ్గర ఉండే త్రీ టీమ్స్ వాళ్ళ వ్యాయామోపాధ్యాయులు పిలుచుకురావడం జరిగింది. పిల్లలు చాలా ఉత్సాహంతో ఉద్రేకంతో ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసి చాలామంది ప్రైజెస్ గెలుచుకున్నారు.
మన టీజీవీ క్లబ్ తరపు వాళ్ళు ఫస్ట్ ప్రైజు మరియు సెకండ్ ప్రైజ్ కర్నూలు వాళ్లకు, అలాగే కొంతమంది బెస్ట్ పర్ఫార్మెన్స్ వాళ్ళకు కూడా ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన రవిని వాలీబాల్ కోచ్ను, అతనికి సహకరించిన మన చిన్న సుంకన్నను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు కర్నూలులో ఇన్ని కార్యక్రమాలు నిజం వీటి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అలాగే బాడీ కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. అప్పుడు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనేవి ఎక్కువైనాయి ఈ మధ్యన. ఊబకాయము, హైపర్ టెన్షన్, చిన్నపిల్లల్లో కూడా హైపర్ టెన్షన్ వస్తూ ఉంది, బీపీ ప్రాబ్లమ్స్, ఆ తర్వాత లివర్ ప్రాబ్లమ్స్, ఇలాంటివన్నీ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటారు. జీవన శైలి ఎవరైతే యాక్టివ్గా బాగా ఎక్సర్సైజ్ చేస్తుంటారో వాళ్ళ బాడీ కూడా ఫిట్గా ఉండడము, రాబోయే రోజుల్లో వీళ్లకు ఈ జీవన శైలికి సంబంధించిన జబ్బులు వీళ్ళు పారద్రోలుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వాటరు వీళ్లకు మంచి స్టెరైల్ వాటర్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వాటర్ కంటామినేట్ అయినా, ఫుడ్ కంటామినేట్ అయ్యి ఫుడ్ పాయిజన్ అయినా గ్యాస్ట్రోఎంట్రైటిస్, టైఫాయిడ్ ఇలాంటివి రావచ్చు. కాబట్టి అందులో వైరల్ హెపటైటిస్, జాండీస్ కూడా రావచ్చు, వాటర్ కంటామినేషన్. ఆ అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, మరి ఎండ కూడా ఇప్పుడు కొద్దిగా బెటర్గా ఉంది. కానీ ఏ కార్యక్రమం అయినా కానీ ఉదయాన్న కానీ సాయంత్రాన్ని కానీ చేసుకోవాలి. మధ్యాహ్నం పూట ఎండకు ఎక్స్పోజ్ అయితే పిల్లలకు హీట్ స్ట్రోక్ కానీ హీట్ ఎగ్జాషన్ కానీ ఇలాంటివి రావచ్చు. కాబట్టి వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి. పిల్లల్ని అంత దూరం నుంచి హైదరాబాద్ నుంచి కూడా పిలుచుకొచ్చిన కోచ్లకు నిజంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదేవిధంగా మన సుకన్య గారిని, మన రవిని, ఇక్కడ పాల్గొన్న బాలబాలికలను, ప్రెస్ వాళ్లను అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆ రవి గారికి మరొకసారి కృతజ్ఞతలు.